మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇత్తడి పరిశ్రమకు పెట్టిందే పేరు చండూరు. చండూరు ఇత్తడి పరిశ్రమకు ఫేమస్. ఇక్కడ తయారు చేసేటువంటి దేవతల ప్రతిమలు తయారు చేయడంలో చండూరు దిట్ట. అంటే ఇక్కడ ఉన్నటువంటి కంచు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ కావచ్చు, ఇక్కడ చేసేటువంటి ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు చండూరు ప్రాంతంలో ఉన్నారనేది అతిశయోక్తి లేదు. అందులో భాగంగానే అంటే కంచుకు సంబంధించినటువంటి దేవతల ప్రతిమలు ఎక్కడ పోటీలు జరిగినా ఆ పోటీలలో ఇక్కడ వాస్తవులు పాల్గొని బహుమతులు పొందినటువంటి వాళ్ళు కూడా ఈ చండూరు ప్రాంతంలో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ కుటుంబం దగ్గరికి, అంటే వాళ్ళు చేసేటువంటి పరిశ్రమ దగ్గరికి మనం రావడం జరిగినది. ఒకసారి పూర్తిగా వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి రండి
సార్, మాది విశ్వకర్మ. మేము మాది ఇక్కడ చండూరులో మా 300 కుటుంబాలు ఉన్నాయి. మాకు ఈ వెనకటి సంధి ఈ వృత్తి జరిగేది మాకు. కావున మాకు ఏం జరుగుతలేదు. మాకు తిండి తింటేందుకు కూడా మాకు బతుకుతేందుకు ఏం లేదు. మీకు ఈ కుల వృత్తి వేసుకొని బతుకుతున్నాం మేము. ఏ పనులు లేకుండా మాకు నడుస్తలేదు. మేము వేరే పని చేసేందుకు మేము పోలేము. ఎంతసేపు అయినా మేము ఈ కుల వృత్తిని నమ్ముకున్నాం మేము. మేము అది వేరే చేద్దామంటే మాకు రాదు. మేము చిన్నప్పటి సంది ఇళ్ళనే ఇది మా తాతలు నేర్పిన పని, మా తండ్రులు నేర్పిన పనితోటే బతుకుతున్నాం. ఇది ఇప్పుడు చేద్దామంటే మాకు ఏం పనులు లేకుండా అయినాయి. తిందామంటే తిండి కూడా వెళ్తలేదు. ఒక ఇది చేస్తే ఒక ఈ నెల రోజులు చేస్తే మాకు ఒక 1000 రూపాయలు కూడా పడతలేదు. మేము ఇది దేవుళ్ళ చేస్తాం, డిజైన్గా చేస్తాం, కిరీటాలు చేస్తాం. మాకు కళ మస్తుగా ఉంది. కానీ గవర్నమెంట్ మమ్మల్ని ఏ చూపు చూస్తలేదు మమ్మల్ని. మేము ఇంకా మా పేరుకు చాలా పెద్ద మాకు బ్రహ్మంగారు అంటే చాలా ఉండేది. మాకు అది ఏది లేకుండా అయిపోయింది. గవర్నమెంట్ కొంచెం కూడా పట్టించుకునే అంత స్థాయి లేదు మాకు. కనీసం ఆ గవర్నమెంట్ మాకు కొంచెం ఉపయోగ ఏడ చూస్తే నాకు నడుస్తుంది, అది చూస్తున్నాం.
అన్న. మీరు ఈ వృత్తి ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
ఈ 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
20 సంవత్సరాలు. Okay okay. అంటే మీరు చేసే వృత్తిని ఏమంటారు?
ఇది శకునం అంటారు.
శకనం.
శకునం.
Okay okay. అంటే మీ కులం ఏంది?
కంచర్ కులం.
కంచరి. అంటే కంచరి వాళ్ళు మాత్రమే ఇది చేస్తారు.
కంచర్.
Okay okay. ఇప్పుడు మీరు చేసేదాన్ని ఏమంటారు దీన్ని?
ఇది మకరజోలం అంటాం.
మకరదునం. ఓకే. ఈ బ్లాక్ కలర్ లో ఉన్న దీన్ని
ఇది అట్టం అంటాం. అట్టం.
అట్టెం. అట్టెం అంటే ఓహో, గుగ్గిలంతో తయారు చేసేది.
గుగ్గిలంతో తయారు చేస్తాం.
అంటే అట్టెం గుగ్గిలం రెండే కలుపుతారా, ఇంకేమైనా ఉంటాయి ఇందులో?
నూనె.
నూనె. అంటే ఏ నూనె?
మన మంచి నూనె కలుపుకోవచ్చు, పామాయిల్ కలుపుకోవచ్చు, ఇలా రెండు ఐటమ్స్ ఏదైనా.
ఓహో, ఓకే ఓకే, Super super. ఈ ఈ ఈ ప్రతిభని ఎట్లా తయారు చేస్తారు?
మనం ఈ మూలాలతో తయారు చేసుకుంటాం.
ఓకే. ఇప్పుడు వీటితోటి ఇవి చేస్తారు.
ఇవి తయారు చేస్తాం.
అంటే ఈ డిజైన్లన్నీ మీరే చేస్తారా?
డిజైన్ మేము చేసుకుంటాం.
అంటే ఎట్లా అచ్చుపోస్తారా ఎట్లా?
మా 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 ఐడియాతోని చేస్తాం.
అంటే సొంతంగా ఇది మొత్తం మీ సొంత డిజైన్లే, అంటే చూసినవి కావు ఎక్కడ?
చూసిన ఏం కావు, మా సొంతం డిజైన్లే మా ఐడియాతోని చేస్తాం.
ఓ సూపర్ సూపర్. అంటే దీన్ని అచ్చుపోసింది అట్లాంటిది అయితే కాదు.
అచ్చు వచ్చింది ఏం కాదు.
Okay okay okay. అంటే మీ నాన్న వాళ్ళు మీ తాత వాళ్ళు చేసేది ఈ వృత్తి
రేటు మీద మా నాన్న వాళ్ళు వేరే చేసేది.
చేసేది.
వేరే
ఓకే ఓకే. అంటే ఇది ప్రతిభ తయారు చేయడానికి ఎంత టైం పడుతుంది?
పడుతుంది, వారం పడుతుంది.
వారం రోజులు పడుతుంది.
అంత ఐటమ్స్ మొత్తం
అంటే ఇది ఒక్కటి తయారు చేయడానికి వారం రోజులు. అంటే ఈ ఐటెం మొత్తం అన్ని తయారు చేయడానికి
మొత్తం ఐటమ్స్ చేస్తే అంటే అంత అన్నీ తయారు చేస్తానికి వారం పడుతుంది.
వారం పడుతుంది.
మొత్తం
ఓకే ఓకే ఓకే. అంటే మీకు ఇది ఆర్డర్స్ అంటే ఎట్లా వస్తుంది? మీకు ఎవరు ఇస్తారు ఆర్డర్ చేయమని?
ఇక గుళ్ళ నుంచి సంబంధం ఇచ్చే వాళ్ళు ఇస్తారు.
గుడికి సంబంధించిన వాళ్ళు ఇస్తారు. Okay okay. అంటే ఎట్లా ఉంది మరి మీ ఉపాధి ఎట్లా ఉంది?
అంటే ఇప్పుడు మామూలుగానే ఉంది కొంచెం,
మామూలుగా ఉంది. ఓకే,
అంతేం లేదు ఎక్కువ.
అంతేం లేదు. ఇవేంటి అంటే వీటిని ఏమంటారు?
ఈ మొలలు అంటాం.
మొలలు. ఓకే. అంటే ఒక్కొక్క దానికి ఏమైనా పేరు ఉంటుందా లేకపోతే అన్నిటి కలిపి మొలలే అంటారా?
కన్ను మూల, గుట్ర మూల, చక్కడి మూల ఉంటాయి, వేరు వేరు మూలలు ఉంటాయి, పేర్లు ఉంటాయి.
ఓకే ఓకే. అక్కడ ఉన్నది ఏంటది? అది కట్టెలతో ఉన్నది
ఇది సుత్తలు అంటాం.
సుత్తెలు. ఓకే. ఈ డిజైన్స్ ఏమి?
ఇది మక్రి అంటాం.
ఈ డిజైన్లు ఏమంటారు?
ఇది
మక్రి. ఓకే. అవతల ఇంకో లైన్ ఉంది అది ఇక్కడ ఉన్నది
ఇది సింక్ అంటాం.
సింకు. దాని పక్కన ఉన్నది అది శంకు టైప్ ఉంది.
అవి ఆకు లేక డిజైన్
ఓకే. ఇవన్నీ మీరు సొంతంగా డిజైన్లు చేసుకుంది,
నా సొంతంగా డిజైన్ చేసుకుంది, చూపించింది ఏం కాదు, మా సొంతం
అంటే ఎవరో చూపించింది అయితే కాదు. ఇప్పుడు ఇత్తడిని మీరు ఎక్కడి నుంచి తెస్తారు?
హైదరాబాద్ నుంచి తెచ్చాం.
హైదరాబాద్ నుంచి తెస్తారు. ఓకే. అంటే ట్రాన్స్ఫర్ అక్కడి నుంచి మీకు ఇక్కడికి వస్తుంది అన్నమాట.
ఆ ట్రాన్స్పోర్ట్ నుంచి వస్తుంది.
Okay okay. అంటే
హైదరాబాద్ ఆర్డర్ ఇస్తే ఈ ట్రాన్స్పోర్ట్లో వేస్తారు ట్రిప్.
ఓకే. అంటే కంచుకు పెట్టిందే పేరు చండూరు అని చెప్పి అంటుంటారు. అంటే మీరు ఇప్పటికీ ఇలాంటి వస్తువులు కాకుండా ఇంకా ఏమైనా తయారు చేస్తుంటారా?
ఆ బిందెలు, తాంబాలాలు చేస్తాం.
ఓకే. ఓ తాంబాలం, బింద, చెంబులు, ఓహో బకెట్స్ అట్లాంటివన్నీ మీరే చేస్తుంటారు.
బిందెలు, చెంబులు తయారు చేస్తాం. బకెట్లు కూడా చేస్తాం.
అంటే వీటి మీద పేర్లు కూడా మీరే మెన్షన్ చేస్తారు కదా, కొడతారు కదా?
మేమే చేస్తాం పేర్లు.
ఓకే ఓకే. ఇవన్నీ ఇక మీరే చేస్తుంటారు. అంటే ఇప్పుడు బకెట్లు కానీ తంబాలాలు కానీ తర్వాత బిందెలు కానీ ఇవి ఇప్పుడు తయారు చేస్తున్నారా ఇప్పటికి?
ఇప్పుడు చేస్తలేరు, తక్కువ చేస్తలేరు, ఇద్దరు ముగ్గురు చేస్తున్నారు అంతే పని.
అంతే. అంటే తగ్గిపోయింది పని.
తగ్గిపోయింది మొత్తం, చాలా తగ్గింది.
ఎందుకని?
ఇత్తడి రేకు రేట్ ఎక్కువైంది. ఇంకోటి అంతా స్టీలు ప్లాస్టిక్ వచ్చింది. అవి వచ్చే వరకు ఈ ఇత్తడి రేకు పడిపోయింది.
ఓహో. ఇప్పుడు ఉన్నటువంటి ప్లాస్టిక్ వచ్చిన తర్వాత వీటి రేటు తగ్గిపోయింది కదా, ఇప్పుడు కొనేటోళ్ళు ఎవరు లేరు ఇవి.
రేటు తగ్గిపోయింది,
అట్లా మీకు ఇబ్బంది అవుతుంది. Okay okay ఓకే.
కొనేటోళ్ళు లేరు ఇప్పుడు.
అంటే ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా ఆర్థిక మాటలు ఏమైనా ఉంటుందా?
ఏ లేదు ఇప్పుడు అయితే.
ఏం చేయలేదు ఇప్పుడు వరకు.
అంటే మీరు ఏమైనా ఆశిస్తున్నారా ప్రభుత్వం నుంచి?
ఏమైనా సాయం చేస్తారు ఏమైనా ప్రభుత్వం.
అంటే ఎలాంటి సాయం ఏం చేయాలి?
ఏదైనా గిట్లా పని కలిగిస్తానికి ఏదైనా సాయం చేస్తాను.
చూస్తున్నారు కదా, వీళ్ళు గత అంటే వాళ్ళ తాత ముత్తాతల నుండి వాళ్ళ తండ్రుల నుండి చేస్తున్నటువంటి కంసరి వృత్తి వీళ్ళది. అంటే దేవుళ్ళకు సంబంధించినటువంటి ప్రతిభల్ని తయారు చేసేటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు చాలా నైపుణ్యం కలిగినటువంటి వృత్తి ఇది. ఎందుకంటే ఇది ఎక్కడో చూసి కాపీ కొట్టింది అయితే కాదు, ఇది స్వయంభుగా వాళ్ళే వాళ్ళ సొంత టాలెంట్ తోటి చేసేటువంటి ఇది అని చెప్పొచ్చు. ఈ వార్తలు అంటే ఈ చేసేటువంటి ఈ పనులన్నీ కూడా వాళ్ళు సొంతంగా చేస్తున్నారని చెప్పొచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, వీళ్ళు బిందెలు కానీ, బకెట్లు కానీ, తర్వాత అటుపోతే మన తాంబాలాలు కానీ, చెంబులు కానీ, గ్లాసులు కానీ అనేక వీళ్ళు తయారు చేస్తుంటారు ఐటమ్స్. ఈ ఐటమ్స్ అన్నీ కూడా వీళ్ళే సొంతంగా వాటి మీద పేర్లు కూడా వీళ్ళే మెన్షన్ చేస్తూ ఉంటారు, అంటే కొడుతూ ఉంటారు. అంటే చిన్న మొల తీసుకొని వీళ్ళు కూడా పేర్లు వీళ్ళే కొడుతుంటారు. అట్లా ఇట్లా చండూరు ప్రాంతంలో చాలా మంది వృత్తిదారులు మరుగున పడిపోతున్నారు. అంటే ఈ వృత్తి చేయట్లేరు, వృత్తి చేయక బంద్ చేసినారు చాలా మంది. ఎందుకనంటే ఈ ఉపాధిలో ఉపాధి వెళ్ళట్లేదు. అంటే వీళ్ళు చేసే వర్క్లో వాళ్ళకు జీవనోపాధి వెళ్ళక చాలా ఇబ్బంది పడుతూ ఇక్కడి నుంచి చాలా మంది బతుకు తెరువు కోసం హైదరాబాద్కి వెళ్తా ఉన్నారు. చాలా మంది తగ్గిపోయి ఒక్కరిద్దరు ఒక 10 మంది మొత్తం చండూరు మొత్తానికి వచ్చేసి ఒక 10 మంది మాత్రమే ఈ వృత్తిలో ఉన్నారని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇంకా చాలా మంది అంటే ఇక్కడ ఉన్నటువంటి చేసి ఈ ప్రతిభలు పొంది, అంటే ఎక్కడ ప్రతిభలు దేవతలకు సంబంధించినటువంటి ప్రతిభలు ఎక్కడ పోటీలు జరిగినా కూడా అక్కడికి వెళ్ళి చేసే కార్యక్రమంలో ఈ చండూరు నుంచి పోయి వాళ్ళు అనేక బహుమతులు తెచ్చుకున్న వాళ్ళు చాలా మంది ఈ చండూరు ప్రాంతంలో ఉన్నారు. అట్లాంటి టాలెంట్ ఉన్నటువంటి అట్లాంటి గొప్ప గొప్ప దేవుళ్ళ బొమ్మలు తయారు చేసి బిందెలు మనం ఇప్పటిదాకా చెప్తున్నటువంటి అన్ని ఐటమ్స్ తయారు చేసినటువంటి వాళ్ళకు ఈరోజు ఉపాధి లేక మరుగున పడిపోయినటువంటి ఈ కళని వాళ్ళు వెలుగు తీస్తూ చాలా మందికి స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి ఈ కుటుంబాల్ని ఈరోజు జీవనోపాధి లేక అవస్థలు పడుతున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. Over to Suman TV, cameraman అంజితో మీ శంకర్.